ఇస్తేనే పిల్లలు అనేది పౌష్టిక ఆహారం ఉంటే దాంతోపాటు ఎదుగుదల అనేది బాగుంటుంది. దాంతోపాటు మన కళాకారులు కూడా వివరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
డాక్టర్ గారు చాలా అద్భుతంగా తల్లిపాల యొక్క విశిష్టతని చాలా గొప్పగా చెప్తున్నాడు.
అవేర్నెస్.
చదువుకున్నాడు కాబట్టి దాని మీద అవగాహన ఉంది కనుక. చాలామంది శారీరక సౌందర్యం కొరకు పట్టణాలలో అయితే తల్లులు పిల్లలకు పాలు ఇవ్వడం లేదు, డబ్బా పాలు ఇస్తూ ఉన్నారు. దానివల్ల పిల్లలు ఒక బాయిలర్ కోళ్ళలాగా తయారై వాళ్ళు రోగాన్ని తట్టుకునే శక్తి లేకుండా తయారవుతున్నారు. కనుక మనం తల్లిపాలు ఎంత శ్రేష్టమైనవి, ఎంత రో రోగ నిరోధక శక్తి కలిగి ఉంటాయి అనేది మనం తెలుసుకోవాలి. వాళ్ళకు తప్పనిసరిగా తల్లిపాలను, ముర్రుపాలు చాలా అద్భుతమైనవి, వాళ్ళకి ఏ రోగాన్నైనా తట్టుకునే గుణం ఉన్నటువంటి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లులు పిల్లలకు పాలిచ్చి పెంచితే రేపు ఒక బలమైన సమాజాన్ని నిర్మిస్తామని తెలియజేస్తూ, అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం.
అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలను మించి లేదు ఔషధం.
జన్మనిచ్చిన తల్లే జగతికి మూలం,
జన్మనిచ్చిన తల్లే జగతికి మూలం.
అలమరిసిందంటే అవిటిదౌను సమాజం.
అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలను మించి లేదు ఔషధం. అమ్మ పాలే కదా బిడ్డకు ఔషధం, తల్లి పాలను మించి లేదు ఔషధం.
పుట్టిన బిడ్డకు ఆరోగ్యం నిండు నూరెలు పంచే సౌభాగ్యం,
నిండు నూరేళ్ళు పంచే సౌభాగ్యం, నిండు నూరేళ్ళు పంచే సౌభాగ్యం.
మొదటి పాలలో గుణం అవి తాగితే రాదు ఏ రోగం.
అవి తాగితే రాదు ఏ రోగం, అవి తాగితే రాదు ఏ రోగం.
నిండు నూరెళ్ళు చల్లగా ఉండాలన్నా,
నూరేళ్ళు చల్లగా ఉండాలన్నా,
ఎండవానకెదురీదాలన్నా,
ఎండ వానకెదురీదాలన్నా,
దుమ్ముతోని పోరాడాలన్నా,
దుమ్ముతోని పోరాడాలన్నా,
కొమ్మరెమ్మలాగా ఎదగాలన్నా,
కొమ్మరెమ్మలాగా ఎదగాలన్నా,
అంటు వ్యాధులు అంటుకోకుండా సంటి బిడ్డ చల్లగుండాలన్నా.
అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలను మించి లేదు ఔషధం. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలను మించి లేదు ఔషధం.
చనుబాలనిచ్చే మాతృత్వం సృష్టిలో గొప్పది మర్మం,
సృష్టిలో గొప్పది మర్మం, సృష్టిలో గొప్పది మర్మం.
కన్న తల్లి పాల కర్తవ్యం నెరవేర్చాలి సంకల్పం.
నెరవేర్చాలి సంకల్పం, నెరవేర్చాలి సంకల్పం.
కడుపులో గుడ్డుపై కంటూనే కలలు,
కడుపులో గుడ్డుపై కంటూనే కలలు,
కడుపులో గుడ్డుపై కంటూనే కలలు
కడుపులో గుడ్డుపై కంటూనే కలలు.
మోస్తుంది తల్లి తొమ్మిది నెలలు,
మోస్తున్న తల్లి తొమ్మిది నెలలు,
పుట్టిన బిడ్డకు పట్టిన పాలు
పుట్టిన బిడ్డకు పట్టిన పాలు
కాపాడుతుంది నిండు నూరేళ్ళు.
కాపాడుతుంది నిండు నూరేళ్ళు.
సంటి బిడ్డకు చనుబాలనిచ్చి కంటి రెప్పోలే కాపాడే తల్లి.
అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలను మించి లేదు ఔషధం. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలను మించి లేదు ఔషధం.
సున్నిత లేలేత ప్రాయం తట్టుకోదు పసి ప్రాయం,
తట్టుకోదు పసి ప్రాయం, తట్టుకోదు పసి ప్రాయం,
సున్నిత లేలేత ప్రాయం తట్టుకోదు పసి బాల్యం.
తట్టుకోదు పసి బాల్యం, తట్టుకోదు పసి బాల్యం.
పోతపాలు ఎంతో ప్రమాదం, ముర్రుపాలే పౌష్టికాహారం.
ముర్రు పాలే పౌష్టికాహారం, ముర్రు పాలే పౌష్టికాహారం.
శక్తివంతమైన భావితరాలు
శక్తివంతమైన భావితరాలు
కావాలి భారత యువతరాలు.
కావాలి భారత యువతరాలు.
నేటి బాలలే రేపటి పౌరులు,
నేటి బాలలే రేపటి పౌరులు,
చరిత్ర గతిని మార్చేటి శిఖరాలు.
చరిత్ర గతిని మార్చేటి శిఖరాలు.
ఉసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడదు.
అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలను మించి లేదు ఔషధం. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలను మించి లేదు ఔషధం.
జన్మనిచ్చిన.